అదనపు పనికి అదనపు వేతనం.
ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్స్ యూనియన్ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చొని ఆశాలంతా కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశాలంతా కూడా ఈ ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్టయితే గ్రామ స్థాయిలో ఆశా వర్కర్ లేనిదే ఏ పని కూడా జరగనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సందర్భంలో ఆశా వర్కర్లకు పారితోషికాలు ఇచ్చి ప్రభుత్వం పనిచేపిస్తూ ఉంది. అయితే కిందికి వచ్చేటప్పటికి పారితోషికాలు లేని అనేక పనులను ఆశాల చేత చేపిస్తున్నారు. ఉదాహరణకు టీబీ స్పుటం డబ్బాలు మోయించడం, ఏఎన్సీ టార్గెట్ పెట్టడం, అట్లాగే ఆశాల చేత ఇంకా అనేక పారితోషికాలు లేనటువంటి పనులు చేపిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా, మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లంతా కూడా ఐక్యమై పారితోషికాలు లేని పనులు చేపించకూడదు, ఆశాలకు పెండింగ్లో ఉన్నటువంటి లెప్రసీ, టీబీకి సంబంధించిన డబ్బులన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇంకా ఇతర సమస్యల పరిష్కారం కోసం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆశా వర్కర్లకు 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పేసి ఆశా వర్కర్లకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. నా పేరు కాసు మాధవి, ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
సిఐటియు జిల్లా కార్యదర్శి. ఈరోజు సిఐటియు అనుబంధ ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఇవాళ ఈ జిల్లాలో డిఎంహెచ్ఓ కానీ ఇతర అధికారులను పరిష్కరించాల్సినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాల్సిన సమస్యలు కాకుండా అధికారులు పరిష్కరించాల్సినటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఇవాళ మేము గతంలో అనేక పోరాటాలు నిర్వహించాం. ఆ పోరాటాల సందర్భంగా పారితోషికాలు లేనటువంటి పనులను చేయించని చెప్పి హెల్త్ కమిషనర్ గారు మాటిచ్చారు. కానీ ఈ జిల్లాలో మాత్రం అటువంటి పనులనే చేపిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇలా సబ్ సెంటర్ డ్యూటీలు వేస్తూ ఉన్నారు, లేదా సబ్ సెంటర్లు ఊడిపించే పని చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి పనులను మొత్తం కూడా ఇలా ఆశా వర్కర్లు అంటే ఇలా ఆశా వర్కర్లాగా చూడట్లేదు, వీళ్ళని ఒక స్వీపర్ లాగా చూస్తూ ఉన్నారు, లేదు వీళ్ళని ఒక హమాలి కార్మికులాగా చూస్తూ ఉన్నారు. కాబట్టి వీటికి వ్యతిరేకంగా ఇవాళ మేము ధర్నా చేస్తాను. కాబట్టి డిఎంహెచ్ఓ గారు ఇప్పుడే మాట్లాడారు, ఒకరోజు టైం ఇస్తామని చెప్పి అన్నారు. మా సమస్యల పరిష్కారం చేయకపోతే మేము నిరవధిక సమ్మె కూడా దిగుతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం.